ఈ సమావేశానికి మా పర్సన్ ఇన్ఛార్జ్గా విచ్చేసిన కమిటీ చైర్మన్గా మా వైస్ చైర్మన్ కవితా యాదవ్ గారికి, అట్లాగే డిప్యూటీ సిఇఓ వరదరాజన్ గారికి, వివిధ డిపార్ట్మెంట్ నుంచి విచ్చేసిన ఉన్నతాధికారులు, అధికారులకు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తూ మరి ఇప్పుడు మరి మీటింగ్ ప్రారంభించాల్సింది.
నేటి వ్యవసాయ శాఖ స్టాండింగ్ కమిటీ సమావేశానికి గౌరవ అతిథిగా విచ్చేసిన మన చైర్మన్ గారికి, డిప్యూటీ CEO గారికి, అన్ని శాఖల అధికారులకు, అందరికీ పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు. మరి ఏదైతే 2014 నుండి 24 వరకు మనం ప్రతి స్టాండింగ్ కమిటీ కూడా కొంతమంది ఆఫీసర్లు చేంజ్ అవుతూ ఉన్నాను కానీ చాలా చక్కగా నడుపుకున్నాం. మా పీరియడ్కి ఇది లాస్ట్ స్టాండింగ్ కమిటీ అవుతుండొచ్చు, మేబీ వస్తే మధ్యలో ఒక
లాస్ట్.
లాస్ట్ జనరల్ బాడీ వస్తుంది.
జడ్పీ మీటింగ్ వస్తుంది, కానీ స్టాండింగ్ కమిటీ మాత్రం ఇదే లాస్ట్ అవుతుండొచ్చు.
ఇది చివరి.
మరి అన్ని శాఖలు కూడా ఎన్నో కార్యక్రమాలు చర్చించడం జరిగింది.
ప్రజలకు సంక్షేమ
మరి ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకెళ్లడం జరిగింది.
అంటే
మరి ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేసేటప్పుడు ఎలా చేయాలి అని చెప్పేసి ఇక్కడ మంచి నిర్ణయాలు ఈ స్టాండింగ్ కమిటీలో వ్యవసాయ శాఖ, ముఖ్యంగా దీనికి అనుబంధంగా ఉన్న 18 శాఖలు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా చాలా ఇంపార్టెంటే కదా. పశుసంవర్ధక శాఖ, వ్యవసాయానికి అనుబంధంగా ఉన్న ఈ శాఖలన్నీ కూడా మంచి స్టాండింగ్ కమిటీ చేసుకున్నాం. ఇన్ని రోజులు సహకరించిన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ సమావేశాన్ని మొదటి శాఖ అయిన వ్యవసాయ శాఖతో ప్రారంభించుకుందాం.
అందరికీ నమస్కారం. నేను వ్యవసాయ శాఖ తరఫున ఈ మీటింగ్ అటెండ్ చేస్తున్నాను. మన వ్యవసాయ శాఖ తరఫున మొత్తానికి మనకి సాగు అయ్యే భూమి వచ్చేసి
ఇస్తారు.
గౌరవనీయులు చైర్మన్ గారికి, అలాగే మరి నా తోటి అధికారులందరికీ నమస్కారం. మేము ఈరోజు స్థాయి సంఘం ఈరోజు నిర్వహించుకుంటున్నాము. ఇది మరి మనకు చివరి ఈ టర్మ్లో ఇది చివరిది సార్ ఇది. మరి ఇంతవరకు అయితే బాగానే రివ్యూస్ జరిగినాయి. ఈరోజు కూడా మరి మనం రివ్యూ చేసుకోవాల్సిన ఇది ఉంది. సార్ని మరి గౌరవ చైర్పర్సన్ గారిని రివ్యూని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు స్థాయి సంఘ సమావేశం ఇచ్చేసిన మా సిఓ శ్రీమతి ఉషా గారికి, అట్లాగే మా గౌరవ జడ్పీటీసీ సభ్యులు సభ్యురాలు నిజామాబాద్ సుమలత గోపాల్ రెడ్డి గారికి, మా కోఆప్షన్ సభ్యులు మహేష్ గారికి, మా డిఆర్డిఏ పీడి సాయిగౌడ్ గారికి, డిసిఓ శ్రీనివాస్ గారికి, ఇంకా మిగతా ఉన్నతాధికారులు, మా మొత్తానికి అధికారులకి, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ సందర్భంగా శుభాభినందనాలు తెలియజేస్తూ, మరి గతంలో ఈ స్థాయి సంఘ సమావేశాలు 3 రోజులు జరుపుకునేటి. మా సిఓ గారు వచ్చి కొత్త వచ్చి మా దగ్గర 2 రోజులే జరుపుదాం నాగర్ కర్నూలులో, ఇక్కడ కూడా అదే సంస్కృతి పాటిస్తాం అన్నప్పుడు మంచి పద్ధతే. ఇక్కడ ఏం ట్రాన్సాక్షన్ కూడా లేదు, ఖాళీ ఫార్మాలిటీగా మీటింగ్ పెట్టుకోవడమే. రేపు లాస్ట్ డేట్ కాబట్టి రేపు కంప్లీట్ చేసుకోవాలనే ఉద్దేశంతో పెట్టుకోవడం జరిగింది. పల్లె సీమలే దేశానికి పట్టుబొమ్మలు అని చెప్పేసి గ్రామము మంచి అభివృద్ధి ఉంటేనే జిల్లా అభివృద్ధి అవుతుంది, మండలం అవుతుంది, రాష్ట్రం అవుతుంది, దేశం అవుతుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో మినిమం ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో ఖచ్చితంగా మీరు కానీ మేము కానీ అధికారంలో ఉన్నాం, మనం కూడా మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం, మీరు కూడా ప్రభుత్వంలో ఉన్నారు. కాబట్టి మినిమం వాట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇది లాస్ట్ స్టాండింగ్ కమిటీ సమావేశం. గతంలో రెగ్యులర్గా మేము స్టాండింగ్ కమిటీ సమావేశాలు జరిపినాం కాబట్టి మాకు రాష్ట్రంలో దీన్ దయాళ్ అవార్డు 2020లో మా స్టేట్లోనే మన నిజామాబాద్కు మనకు వచ్చింది. దాంతో మేము మరి జడిపికి కూడా వనరులు లేవు కాబట్టి ఫైనాన్స్ కావాలని 15 మడిగలు కట్టించినాం. ఈరోజు 3 లక్షలు వస్తున్నాయి మనకు, కొన్ని ఎక్స్పెండిచర్ కింద వెళ్ళిపోయినాయి. అట్లాగే నేను మొన్న అలొకేషన్ బడ్జెట్లో కూడా సిఇఓ గారు కూడా చెప్పారు, సార్ మీరు మరి మళ్ళీ జడిపికి పెట్టండి, మీ డబ్బు ఏదైనా ఉంటే అంటే 42 lakhs కూడా పెట్టినాం. అది కూడా అలొకేషన్ బడ్జెట్, అది కూడా 10 మడిగలు భవిష్యత్తులో అయితే ఎవరు చైర్మన్ అయినా ఎవరైనా డెవలప్మెంట్ ముఖ్యం, మార్కు ముఖ్యం. ఫలాని టైంలో ఫలాని బాడీ చేసిండ్రు, చైర్మన్ గారు అండ్ జడ్పీటీసీలు ఇల్లు చేసిండ్రు అనేది మేము చేసినాం. కాబట్టి మరి ఈరోజు చివరి సమావేశం. మరి ఈ సమావేశంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పీడి
మా గ్రామీణాభివృద్ధి సంఘం ప్రతి నెల 4016, మిగతా పెన్షన్లు అన్నీ కూడా 2016. మొత్తం పెన్షన్లు 2,74,979. వీటికి 59 కోట్ల 27 లక్షలు ఇస్తున్నాం. ఆల్రెడీ మార్చి మంత్ మనం పంపిణీ చేయడం జరిగింది. ఏప్రిల్ నెలలో కూడా శాంక్షన్ వచ్చినాయి. ఒక 2 రోజులల్లో ఏప్రిల్ నెలలో కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మండలాల వారీగా మీకు అన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు బ్యాంక్ లింకేజ్ కింద మాకు 2023-24 18,905 సంఘాలకు 1032 కోట్లు లక్ష్యం ఇస్తే దానికంటే ఎక్కువగానే అది 19,340 సంఘాలకు 1144 కోట్ల 63 లక్షలు ఇచ్చినాం సార్.
అది నిన్ననే నేను చూసాను, కన్సల్ట్ మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు, ఈ కోడ్ అయిపోగానే ఈ పెన్షన్స్ కానీ రేషన్ కార్డ్స్ కానీ ఇవన్నీ ఇస్తామని అని నిన్న స్టేట్మెంట్.
అంటే వస్తేమో సార్, వచ్చినాక ఇస్తాము. ఆల్రెడీ అంటే ఈ బ్యాంక్ లింకేజ్లో కూడా మనం లక్ష్యాన్ని అంటే 100కు 110% కూడా చేయడం జరిగింది సార్.
ఓకే,
అన్ని మండలాలు కూడా ఎక్కడ కూడా 100 కంటే తక్కువ చేయలేదు సార్. అన్నీ కూడా స్త్రీనిధి కూడా సార్ మాకు ఇచ్చిన టార్గెట్ అంటే ఈ ఇయర్లో 2023-24లో 186 కోట్లు ఇస్తే మేము మొత్తం కూడా చేయడం జరిగింది సార్. 185 కోట్ల 37 లక్షలు ఇచ్చారు. దానికి 186 కోట్ల 27 లక్షలు చేసినాం, 105% చేసినాం సార్. స్త్రీనిధి లక్ష్యం కూడా ఎక్కువ చేసాము. ఈ సంఘాలు రెగ్యులర్గా ఉన్న వీటికి వాళ్ళకి అంటే ఏ క్యాడర్లో ఏబీసీ క్యాడర్లో వాళ్ళకి కావాల్సినన్ని కూడా సమకూర్చడం జరిగింది సార్. అదేవిధంగా సార్ మాకు ఉపాధి హామీ కింద ఈ 2023-24లో మేము మొత్తం అంటే 54,56,000 పని దినాలు కల్పించినాం. మొత్తం కూడా 88 30 కోట్ల 67 లక్షలు ఖర్చు పెట్టినాం సార్. ప్రతి కుటుంబానికి ఇప్పుడు పోయినసారి 166 ఇస్తే ఇప్పుడు
ఇప్పుడు ఎట్లా 100 డేసే కనిపిస్తుంది, రూపీస్ పెంచారు కదా.
అవును సార్, 272 నుండి 300 అయింది సార్.
అదే ఎప్పటి నుంచి? ఏప్రిల్ నుంచి అవుతుంది.
ఏప్రిల్ నుంచి సార్. మనకు పోయిన నెల అంటే పని వీక్ 166 వచ్చేది, అట్లాంటిది ఇప్పుడు స్టార్టింగ్ 218 వస్తుంది సార్. ఇప్పుడు ఇంకా కూడా పెరుగుతుంది సార్. మళ్ళీ మన వేతనాలు కూడా 99.95% ఎప్పుడు కూడా అంటే వితిన్ 3 అంటే 5 డేస్లో అన్నీ కూడా జనరేట్ చేసి ఇస్తున్నాం సార్.
ఓకే,
ఇవన్నీ అంటే ఖర్చు చేసిన ఫిగర్స్ సార్ మొత్తము.
ఉండాలి లేదా చూసుకుంటాం కానీ మాకేమన్నా డౌట్స్ ఉన్నాయి మీరు చెప్పండి.
చెప్పండి సార్. సార్
ఇప్పుడు నేను మొన్న స్కూల్స్ ఇన్స్పెక్షన్ చేసిన, స్కూల్స్ పోయినా ఈ ఏఏపిసి కింద అది రెడీ ఉన్నారు కట్టడానికి మన శాంక్షన్.
సార్. ఇప్పుడు మన దాంట్లో కంపల్సరీ ఎన్ఆర్జీఎస్లో కడతామంటే మనమే ఇస్తాం కాబట్టి ఇస్తాం సార్ కంపల్సరీ శాంక్షన్.
అదే ఎంతవరకు ఇవ్వచ్చు మనం?
ఇప్పుడు 6 తర్వాత ఇప్పుడు 3.5 lakhs sir మనం టాయిలెట్స్కి అయితే.
3.5 lakhs ఇవ్వచ్చు.
అంటే పిల్లలు ఒకవేళ ఎక్కువ ఉన్నారనుకోండి సార్, 2 యూనిట్లు ఇస్తాం.
అదే
ఒక యూనిట్కు 3.5 lakhs. Girls child అంటే ఒకదానికంటే ఎక్కువ ఉన్నారంటే 2 యూనిట్లు ఇస్తాం.
నా స్ట్రెంత్ని బట్టి.
ఆ స్ట్రెంత్ని బట్టి వస్తాయి సార్. మళ్ళీ ఒకటే దాని గురించి 3.5కి ఇస్తాము.
ఓకే, మరి మనకి ఇమ్మీడియట్ అవుతుందా ఇది రీఓపెనింగ్లో?
ఎక్కువ స్ట్రెంత్ ఉంటే 2 ఇస్తాము. మేము 6 తర్వాత శాంక్షన్ ఇస్తాం సార్ కంపల్సరీ. అది ఎప్పుడు కడితే అప్పుడు ఇక డబ్బులు అయితే ఇప్పుడు వస్తున్నాయి. ఎవరికైనా చెప్పండి సార్.
కోడ్ మనకు 6th వరకు ఉంది కదా,
అవునవును సార్.
నేను మీకు 6th నాడు తర్వాత 7th నాడు ఇస్తా సార్, కంపల్సరీ ఇస్తాను sir.
నోట్ చేసుకోండి. ప్రైమరీ స్కూల్
Sir ఇప్పుడు దీంట్లో చదువుతలేదా
Gandhinagar primary school sir.
Gandhinagar,
అవును సార్, ఇస్తా సార్, నందిపేట మండలు.
నందిపేట హెడ్ క్వార్టర్,
అంటే ఈ గాంధీనగర్ స్కూల్ పేరా సార్?
రాజనగర్, ఆ
సరే సార్,
రాజానగర్.
ప్రాంతం రాజనగర్, నందిపేట
రాజ్నగర్ అంటారా సార్? నందిపేటలోనే. మీ ఎట్లయినా మీ దగ్గర నుంచి వస్తుంది సార్, వాళ్ళు మండలం నుంచి పంపిస్తారు.
ప్రైమరీ స్కూల్ మన దగ్గర నోట్ చేసుకోండి.
మండలం నుంచి నేను వాళ్ళకు ఎండిఓకి చెప్తా, మీ దగ్గర నుంచి మాకు వస్తుంది కాబట్టి రాగానే వెంటనే చేస్తా సార్.
ఓకే ఓకే, అది చేసుకోండి.
మనం మన నుంచి
సార్ ఇప్పుడు ఈ ఏఏపీలో
ఇప్పుడు ఇంకోటి,
అంటే మీరు ట్రెండింగ్ అప్పుల కింద ఇచ్చేస్తే మీరు ఇచ్చేస్తారు మేడం, మీ దగ్గర నుంచి వస్తాయి.
లేదా? అమ్మ ఆదర్శ పాఠశాలలో లేదా?
అంటే ఈ గర్ల్స్ స్టైల్ మనం ఇస్తాం, అది చాలా లేదు మేడం. కాంపౌండ్ వాళ్ళు కానీ టాయిలెట్స్ కానీ మనం ఎన్ఆర్ఈజీఎస్ఎల్ ఇస్తాం.
లేదా?
ఈ మిగతా ఐటమ్స్ మాత్రం అవి మాత్రమే అమ్మ ఆదర్శ పాఠశాల.
ఏదైతే ఎమర్జెన్సీ ఉందో అవన్నీ మనం చేసుకుంటే
వాళ్ళు ఇచ్చేది స్పెషల్ రిపేర్స్, టాయిలెట్స్ రిపేర్స్ ఇస్తారు. ఫ్రెష్ ఉంటే మళ్ళీ మనం ఇవ్వాలి దాంట్లో.
అది కూడా ఏపీసీ కింద ఎంత 10% రిలీజ్ అయింది.
ఒకటి డ్రింకింగ్ వాటర్ ఇస్తారు అంటే డబ్బులు ఉన్నాయి సార్ డిఎంఎఫ్
ఈ స్కూలు 100% పని చేసేసిండ్రు వాళ్ళు. 2.5 లక్షల ఎస్టిమేషన్ దాన్ని.
సార్, మనం ఇస్తాము.
అయితే వాళ్ళకి వచ్చిన 25,000, 25 10% ఇచ్చి.
ఇప్పుడు ఫ్రెష్ కడితే కట్టమనండి సార్, అది ఇస్తాము. ఇవ్వగానే చేస్తే మనం తెలుసు కదా మీకు ఎన్ఆర్జీఎస్ఎల్ ఆటోమేటిక్గా మన గ్రామ పంచాయతీ పడతాయి డబ్బులు. ఈ పడ్డప్పుడు వాళ్ళకి ఇస్తాము, ఇబ్బంది లేదు. ఎక్కడైనా సరే దాన్ని అవసరం ఉందంటే ఈ టాయిలెట్స్ ఇస్తాం సార్ మన స్కూల్లో గవర్నమెంట్.
ఇప్పుడు దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్
ఇంకెవరు ఎక్కడన్నా ఉన్నా కూడా చెప్పండి సార్, ఇస్తాము. మన దగ్గర నుంచి వస్తాయి కాబట్టి ప్రపోజల్స్.
ఇవేమున్నాయి వ్యక్తిగతమైన స్వచ్ఛ భారత్ అవన్నీ 12,000
స్వచ్ఛ భారత్ అంటే 12,000 సార్ ఇంతకుముందు ఉండే కట్టుకున్నాయి అన్నీ ఉన్నాయి, అవి పంపినాం మొన్న. కరెక్ట్ ఉన్నాయి అన్నిటికీ పేమెంట్ చేస్తున్నాం సార్.
కొత్త వీటికి ఇవ్వచ్చా ఇది కూడా?
ఇప్పుడు అంటే సెలెక్ట్ చేసి పంపమన్నారు సార్ లిస్ట్ కూడా.
ఓకే.
కొత్తగా అవసరం ఉంటే కూడా అంటే అంటే ఇచ్చినవి కదా, మేము మన ఎండిఓ నుంచి మా దగ్గర కొట్టుకున్నాం, మేము అక్కడికి ఫార్వర్డ్ చేసినాం.
కొంతమందికి పడలేవంటారు సార్. ఇప్పుడు సొంతగా కట్టుకున్న వాళ్ళ ఎవరి పడలేవట.
కొంచెం ఏదైనా తేడా ఉంటే రెక్టిఫై చేసి మళ్ళీ పంపిస్తున్నాం.
అది మీరు కింది లెవెల్ ఉన్న ఆఫీసర్స్తోని జనాలకు తెలియనియాలి కదా సార్.
అంటే ఆన్లైన్లోనే చేయాలి.
వాళ్ళేమో మేము పోయినప్పుడు మాకు రాలేవు, మాకు ఇప్పిస్తలేరు, మీరే ఆపేస్తున్నారు, మీరు చేయంగానే ఆపేస్తున్నారు అని మమ్మల్ని అంటున్నారు.
అంటే ఇప్పుడంటే ఇప్పుడు అంటే మన దగ్గర ఒక 5 ఎండిఓల దగ్గర నుంచి తీసుకొచ్చి పేర్లతో సహా లిస్ట్ ఉంది ఆన్లైన్లో ఉన్నాం మేము.
మీరు కట్టుకోమన్నారు కదా, ఇస్తామన్నారని మేము కట్టేసుకున్నాం, ఇప్పుడు మీరు ఆపేస్తున్నారు అని మమ్మల్ని చేస్తున్నారు అట్లా.
ఒక్కసారి మీ ఎండిఓకి అడిగితే ఆ పేర్లు లిస్ట్ అన్నీ ఉంటాయి. మరి వాళ్ళు అక్కడ నుంచి వస్తాయి మాకు వచ్చినాయి అంటే, ఎందుకంటే ఆన్లైన్లో ఆ ఫోటో చూస్తారు, అవన్నీ కరెక్ట్ ఉంటేనే వస్తున్నాయి.
అంటే ఆయన పంపించిండో లేదో మీరు చెప్పింది ఎండిఓ ఆ లిస్ట్ ఉందా?
వాళ్ళకు మా ఇప్పుడు లేకపోతే
అది వెరిఫై చేసి.
ఈ విలేజ్ లెవెల్లో మొన్న ఇక క్యాన్వాసింగ్ పోయినప్పుడు బయటకు వచ్చినాయి సార్.
మీ
అదే అదే
ఇక మళ్ళీ ఇక కోడ్ ఉంది కదా, పోలేము, ఆఫీసర్స్ దాకా పోలేము.
పేర్లు మీ ఎండి కూడా తెలుస్తాయి ఒక్కసారి అడగండి, మన దగ్గర ఉన్నాయంటే నేను పర్సూ చేస్తాను, కంపల్సరీ ఇస్తాను. ఈ కొత్త అంటే మళ్ళీ ఇక అది ఇప్పుడు తీసుకోవాలి, అది మళ్ళీ ఎప్పుడు ఇక అలా ఆన్లైన్లో వాళ్ళు ఉంటే మాత్రం ఇస్తాం.
మాట్లాడదాం, ఎండిఓతో మాట్లాడదాం.
అంటే మినిమం ఎన్ని డేస్ పడుతుంది సార్?
ఇప్పుడు ఎట్లా ఉందంటే మేము అంతకుముందు ఏమో టక్కనే ఇస్తారు, ఇప్పుడు మేము వెరిఫై చేసి డిఆర్డిఓ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే స్టేట్ నుంచి డైరెక్ట్ బెనిఫిషియరీ అకౌంట్లో ఇస్తున్నారు. ఇంత గతంలో ఏంటంటే మాకు ఇస్తారు, మేము ఎండిఓకి ఇస్తే అట్లా ఇస్తారు. అట్లా లేదు ఇక ఆ నెంబర్ది ఆ పేరు మీద మేము అన్ని పంపిస్తే ఆన్లైన్లో బెనిఫిషరీకి ఇస్తారు వాళ్ళు. లిస్ట్లో మన ఉన్న లిస్ట్లో ఉంటే ఖచ్చితంగా ఇస్తారు. మేము రికమెండ్ అంటే ఎండిఓ రికమెండ్ చేసినాక మేము రికమెండ్ చేయగానే పడుతున్నాయి. సార్ 25 lakhs పెట్టేస్తాం స్టార్ట్ అయిందని అన్నిట్లో మనకు అంతకంటే ఎక్కువే ఉన్నాయి. ఇప్పుడు మనకు 53 లక్షల మొక్కలు ఉన్నాయి పాత ప్రతి
వ్యాధులు కొద్దిగా మటుమాయింది. కలరా వస్తుండే ఇంత ఇప్పుడు ఉందా? రాలేదు.
అసలు లేదు సార్.
ఎందుకు లేదు? దేనికి లేదు సార్?
మనం ఎంత పని చేసినాం సార్ అంటే అన్నీ
పల్లె ప్రగతి కింద విలేజ్లన్నీ నీట్గా తయారైంది. డ్రైనేజెస్ కానీ, సీసీ రోడ్స్ కానీ, డంపింగ్ యార్డ్స్ కానీ పల్లె ప్రకృతి వనాలు. కాబట్టి ఇప్పుడు కూడా నేను ఏమంటున్నా అంటే ఈ ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం అని చెప్పి ఒక వీక్ డేస్ తీసుకొని మనం పెట్టచ్చు కదా
అంటే అక్కడ నుంచి వస్తేమో సార్, లేదంటే డిపిఓ నుంచి చేస్తాం సార్.
చేయాలి.
అది అక్కడ నుంచి డిపిఓ నుంచి
డిపిఓ నుంచి అయినా ఒక వారం రోజులు తీసుకుంటే ప్రోగ్రాం బాగుంటుంది. ఇంకోటి, ఈ ఉపాధి హామీ లేబర్స్ మనం మినిమం వాట్స్ వాళ్ళకు సౌకర్యాలు కావాలన్న ఇవ్వడం లేదు. నేను మొన్న కూడా
ఎక్కడ సార్ నేను మ్యాక్సిమం అయితే అంటే మన డ్రింకింగ్
నేను చెప్తున్నా, ఇప్పుడు మన పక్క జిల్లానే బిక్నూరులో ఒక ఆయన పెద్ద మల్లయ్య చనిపోయింది మొన్న
అంటే అక్కడ కానీ మేమైతే సార్ ఆ డబ్బులు కూడా అంటే నేను కూడా మొన్న సమ్మర్లో ఈ మధ్య కొన్ని పనులు తిరగలేదు కానీ డబ్బులు జీపుకి ఇస్తున్నాం.
నేను ఏమంటున్నా అంటే మినిమం డ్రింకింగ్ వాటర్, నీడ, టెంట్ అటువంటి అన్నా
అవును సార్. టెంట్కు డబ్బులు ఇవ్వట్లే కదా సార్, డ్రింకింగ్ వాటర్కి ఇస్తున్నాం, గ్రామ పంచాయతీకి ఇస్తున్నాం.
మనం ప్రొవైడ్ చేయాలి.
ప్రతి సెక్రటరీ కంపల్సరీ మెయింటైన్ చేయమని చాలా చోట్ల ఆ కూల్ క్యాన్లు కూడా పెట్టించినాం సార్. ఎక్కువ ఉన్న దగ్గర మామూలు క్యాన్లలో డబ్బులు ఇస్తాం.
ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే కదా,
అవును సార్, పెట్టించినాము. తిరిగి దాదాపుగా అందరూ
మనము చూసుకోవాలి వాళ్ళనే. హ్యావ్స్ not haves కానీ ఉన్నోళ్ళు లేనోళ్ళు ఉంటారు. ఉన్నోళ్ళు ఎట్లన్నా బతుకుతారు. మనం చూసేది ఆ కూలీలు లేబర్లకు చూడాలి కదా.
అంటే మేము అంటే వెళ్ళిన దగ్గర అయితే అంటే చెప్పడం కదా అదే కానీ చాలా చోట్ల పెట్టారు కూల్ క్యాన్లు కూడా చెప్తాం, డబ్బులు కూడా ఇస్తున్నాం సెక్రటరీకి
అదే అదే
కూల్ క్యాన్లు అయితే కనిపించింది. చిన్న చిన్న తాండాలల్లో ఉంటలేవు కానీ మేజర్ విలేజెస్లో అయితే లేవు.
పెట్టేసి మ్యాక్సిమం అన్ని డబ్బులు మళ్ళీ మేము పంచాయతీ అంటే గ్రామ పంచాయతీకి ఇస్తున్నాం.
అవి ఇన్స్ట్రుమెంట్స్ కూడా అవి ఎప్పుడో ఇచ్చినాయట.
అంటే ఇప్పుడు ఇవ్వట్లేదు సార్.
మొన్న చూస్తే అవి అన్నీ అయిపోయినాయి. పావడా గడపారని గామ్యాలని అవి కొత్త ఇయ్యరు అది ఇప్పుడు
ఇక అవి అది ఇక ఎప్పుడో 10 ఏళ్ళకి తెచ్చినా కానీ ఇప్పుడు లేవు సార్. ఇక అక్కడ నుంచి వస్తాయి సార్ ఇస్తే మనం కొనుగోలు చేయడం లేదు.
9 ఇయర్స్ అయిపోయింది అట్లా.
అవును సార్, దాదాపు 10, 9, 10 వాళ్ళే ఇవ్వాలి ఇక, అది దాని మీద ఏం లేదు. ఇప్పుడు ఇంతకుముందు ఏమో డ్రింకింగ్ వాటర్ డబ్బులు కూలికి ఇస్తారు, ఇప్పుడు గ్రామ పంచాయతీకి ఇస్తాం మనం అట్లా. సో వాళ్ళే చేయాలి ఇక.
ఇంకేమన్నా డౌట్? ఉన్నాయి
ఈసారి అయితే చాలా చోట్ల పెట్టించాం సార్ డ్రింకింగ్ వాటర్. ఎండ బాగా ఎక్కువ ఉంది కదా, ఖర్చు చేసినాము. నీళ్ళు అంటే కొన్ని చోట్ల చిన్న చిన్న వేసారు.
మళ్ళీ టైం కూడా 10కే ఫినిష్ చేసిర్రని కూడా కొన్ని దగ్గర రూల్ వచ్చిందని చెప్పారు, సర్క్యులర్ వచ్చిందన్న.
పంపించిన, ఎందుకంటే చాలా ఎండ ఉంది కదా మేడం, మళ్ళీ పడిపోతే మనకి ఇబ్బంది అని.
ఇప్పుడు ఎక్కువ ఉన్నదా?
11 వరకు ఉండగానే 10కే
10కి ఒక గంట
8
చేసిర్రని చెప్పారు.
ముందే పంపించాం.
to 10, 8 to 10 చేసిందా?
లేదు 6 కన్నాం కానీ 7కి పోయారు సార్.
7.
ఇక వాళ్ళు కొలతల మీదకి వెళ్ళి చేసిన కాడికి ఇక ఖచ్చితంగా 10 లోపలనే పంపించాం.
7 to 10. 10కి క్లోజ్, 11 దాకా పోతే ఉండలేకపోయారు పాపం.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సమ్మర్లో చేసిన ఏమన్నా.
పాతది కొత్తగా ఏం లేదు.
పాత లేదు సార్. అందులో టోటల్ గవర్నమెంట్కి అలాట్ అయినాయి మన జిల్లాకు రూరల్ అర్బన్ కలిపి 15,300 హౌసెస్
రూరల్ అర్బన్ కలిసి
అర్బన్ కలిపి సార్.
అంటే రెండు కాన్స్టిట్యున్సీలే,
లేదు సార్, అన్నీ మన అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ ఏడిట్లో కలిపి జిల్లా మొత్తం సార్.
పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అంటున్నా, డిస్ట్రిక్ట్.
లేదు సార్, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా మన దగ్గర డాటా ఉంది.
ఐదే కాన్స్టిట్యూన్సీ ఐదే వస్తాయి.
టోటల్ మన జిల్లాకు గవర్నమెంట్ ద్వారా అలాట్ అయినాయి 15,304 హౌసెస్.
ఏడొస్తాయి.
వస్తుంది
అందులో టెండర్స్ ఫైనలైజ్ అయినాయి 13,130 హౌసెస్. ఇందులో కంప్లీట్ అయినాయి ఇప్పటికంటే కంప్లీట్ అయినాయి 6,700 ఇండ్లు కంప్లీట్ అయినాయి. దీనికి ఇప్పటిదాకా మనకైన ఖర్చు 411 కోట్ల రూపాయలు ఎక్స్పెండిచర్ ఇప్పటిదాకా మనకు ఖర్చు అయింది సార్.
కానీ ఇవి డిస్ట్రిబ్యూషన్ కాలే కదా.
ఏ సార్
ఈ 6,700 ఎన్ని హ్యాండ్ ఓవర్ చేసినాం మనం లబ్ధిదారులు?
ఇంకా హ్యాండ్ ఓవర్
డిస్ట్రిబ్యూషన్ మ్యాక్సిమం అయినాయి సార్, 80% అయినాయి సార్. మోస్ట్ ఆఫ్ బాన్సువాడలో అయినాయి సార్ అన్నీ.
హ్యాండ్ ఓవర్ చేసాం 80.
ఇది ఒకటే.
కంప్లీట్ అయింది
బాల్కొండలో మ్యాక్సిమం అయినాయి సార్, మ్యాక్సిమం అయినాయి సార్ బాల్కొండలో.
మ్యాక్సిమం
నిజామాబాద్ రూరల్
నిజామాబాద్ రూరల్లో కొన్ని అయినాయి సార్, డిచ్పల్లి దగ్గర ఒకటి అయింది సార్.
50
అర్బన్
అర్బన్లో వచ్చి ఒక్కటి కూడా కాలేదు సార్
కట్టి చేసిండే
లేవు
అర్బన్లో.
అట్లానే ఉన్నాయి కదా,
అన్నీ.
అవును సార్.
కట్టిన అట్లానే ఉన్నాయి.
ఓన్లీ నిజామాబాద్ రూరలే తక్కువ ఉన్నాయి.
అదే కలెక్టర్ ఉన్నాయి, ఇంకా కంప్లీట్ చేస్తున్నారు.
అవి ఎన్ని అక్కడ కట్టినా?
ఇక్కడ 50, 100 అంతే.
398 సార్.
398.
ఎమ్మెల్యే సాబ్ కట్టి ఏం చేసిర్రు ఇచ్చేస్తే అయిపోతుంది కదా,
ఆర్మూర్లో
ఇక్కడ మన
పట్టించుకోరు. అంటే ఎందుకంటే ఇవ్వాలని
ఆర్మూర్లో ఏం చేయలేదు.
అర్బన్
చెప్తుంది ఇప్పుడు వేరే వాళ్ళు ఇస్తారు.
ఇవి లేవు.
అర్బన్
అర్బన్
అర్బన్లోనే ఎక్కువ ఉన్నాయి.
ఆర్మూర్లో కూడా ఒకటి
ఉన్నాయి.
ఇప్పుడు కట్టి
ఆర్మూర్లో లేవు.
లేదు లేదు, ఒక్కడి కూడా
ఓలియాల్సి కదా సార్, ఎమ్మెల్యే సాబ్ కట్టి
ఇంకా
చేసాను.
కట్టించిండు ఇవ్వాలి ఓళ్ళు
165 కంప్లీట్ అవుతున్నాయి సార్.
ఎన్ని
చెప్తారు తన.
30 సహకార సంఘాలు మనం రిజిస్టర్ అయ్యి మన దగ్గర నడుస్తున్నాయి సార్. ఇందులో మ్యాక్స్ యాక్ట్ కింద, MACS Act and Mutual Aided Cooperative Societies Act 1990 కింద 1562 సంఘాలు మనం రిజిస్టర్ చేసి ఉన్నాయి సార్. ఇందులో మేజర్గా గ్రామీణాభివృద్ధికి సంబంధించిన ఈ విలేజ్ ఆర్గనైజేషన్స్, మండల సమాఖ్యలు కూడా ఇందులో వస్తాయి సార్. మరి అట్లనే అర్బన్లో మున్సిపల్ ఏరియాలో స్లమ్ లెవెల్ సొసైటీస్ అవన్నీ కూడా మన చట్టం కింద రిజిస్టర్ చేసినవి ఉన్నాయి సార్.
ఇవి కూడా ఉన్నాయి సంఘాలు, ఫిషరీస్ అవి ఇవి సొసైటీస్, పిఎస్సిఎస్ అన్నీ 89 కదా?
అవి కూడా అవి ఇతర టైప్ అన్ని వీకర్ సెక్షన్స్ వస్తాయి. 89 సార్ మనకు ప్యాక్స్ ఉన్నాయి. ఇంకా other type society weaker section ఉంటాయి, కన్జ్యూమర్స్ ఉన్నాయి. ఎక్కువ వీకర్ సెక్షన్ ఉంటాయి. అందులో మన దగ్గర sheep breeding societies, fisheries societies ఇవన్నీ ఉంటాయి సార్. అయితే మన డిపార్ట్మెంట్ నుండి ఏంటంటే మేజర్గా అన్ని రకాల సహకార సంఘాలకు టైం అయినప్పుడు ఎలక్షన్ చేయించడం అనేది, ఈ సంఘాల లెక్కలు వాటన్నిటిని ఆడిట్ అనేది మేజర్గా డిపార్ట్మెంట్ చేస్తున్న యాక్టివిటీ సార్. అంటే మేజర్గా అన్ని రకాల సహకారాలు ఉన్నప్పటికీ కూడా మన ప్యాక్స్ను ఎక్కువగా గవర్నమెంట్ కానీ డిపార్ట్మెంట్ కానీ హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ మేము కాన్సన్ట్రేట్ చేస్తాం సార్.
కాన్సెప్ట్
అందులో మన జిల్లాలో 89 సహకార సంఘాలు మన నిజామాబాద్ జిల్లాలో ఉన్నాయి సార్.
దీంట్లో అప్డేట్ ఆడిట్ అన్నీ అయిపోయినాయి.
సార్ ఏ ఏ ఇయర్కి ఆ ఇయర్ ప్రోగ్రామ్ అవుతుంది సార్.
89 80. ఓకే.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్చ్ ఎండ్ మీద ఇప్పుడు కొత్త సంవత్సరానికి మళ్ళీ ప్రోగ్రామ్ ఇస్తారు. చీఫ్ ఆడిటర్ అని రిజిస్టార్ ఆఫీస్లో ఉంటారు.
అన్నీ కరెక్ట్ ఉన్నాయా? మన మిస్ఆపరేషన్ మిస్సింగ్
అంటే అందులో మనకు ఆడిట్లో స్పెషల్ రిపోర్ట్ వస్తుంది సార్. నార్మల్ అయితేనేమో జనరల్ ఆడిట్.
ఇప్పుడు అది దీంట్లో మనం విశ్వకర్మలో తీసేసాం సార్.
రైతు
అది డిఫాల్ట్ అయినా కానీ లోన్ ఇవ్వమని చెప్పాను సార్.
ఇచ్చారు, ఇస్తున్నా విశ్వకర్మ.
విశ్వకర్మలో ఇచ్చాం సార్.
అది ఓన్లీ బీసీలా?
బీసీ అంటే సార్, ఇది చెప్పడానికి బీసీ కానీ ఫర్ ఎగ్జాంపుల్ కార్పెంటర్లు కూడా ఆ పనిలో ఉన్నట్టయితే వాళ్ళు కూడా సార్ విశ్వకర్మలో సార్ మనకి జిల్లాలో ఇంతవరకు మనకు 19,961 అప్లికేషన్లు వచ్చాయి సార్. దాంట్లో మనకి లెవెల్ 1 అంటే గ్రామ పంచాయతీ లెవెల్లో 9,970 అప్లికేషన్స్ క్లియర్ చేశాం సార్. జీపీ లెవెల్లో ఇంతవరకు 2,679 అప్లికేషన్ పెండింగ్ ఉన్నాయి. అర్బన్ లోకల్ బాడీస్ అంటే అర్బన్ లోకల్ బాడీస్లో 7,312 పెండింగ్ ఉన్నాయి సార్. ఎందుకు 722 క్లియర్ చేశాం సార్. కలెక్టర్ గారు లాగిన్ అంటే మన డిస్ట్రిక్ట్ లాగిన్, ఇక్కడ కలెక్టర్ గారు లాగిన్లో క్లియర్ చేస్తే మన స్టేట్ లాగిన్లోకి వెళ్ళిపోతాయి సార్. స్టేట్ లాగిన్లో కూడా మనకి ఎన్ని అప్రూవల్ వచ్చాయండి ఇంతవరకు? అర్బన్ లోకల్ బాడీస్లో 1044 క్లియర్ అయిపోయాయి సార్. ఇవన్నీ పెండింగ్ ఉండడానికి కారణం ఏంటంటే ఎలక్షన్ కోడ్ సార్. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోగానే 5th నుండి మళ్ళీ టేకప్ చేస్తాం సార్.
ఫిఫ్త్ సిక్స్త్
మరి 5th 6th code అయిపోగానే ఇమీడియట్
సిరాజ్ ఉంటే అడుగుతుండే రైస్
రైస్
ఇదేనా?
రావడం వచ్చేటోడు మన ఫ్యామిలీ హైదరాబాద్.
రైస్ మిల్ కూడా ఇది ప్రధానమంత్రి formalisation of micro food enterprise అని ఉంది సార్.
ఓకే.
దాంట్లో కూడా మంచి బెనిఫిట్ ఉంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ మనం 10 కోట్లు అంటే 5 మంది కలిసి 2 కోట్లు చొప్పున 10 కోట్లు ఇన్వెస్ట్, అదే అది నేను ఆల్రెడీ మనకి 3.5 crores sir.
10 crores వరకు ఇవ్వచ్చు. సబ్సిడీ ఎంత ఉంటుంది ఇలా?
20-30 మందిని పిలిచాను పబ్లిసిటీ ఇచ్చి.
అది ల్యాండ్ కూడా కావాలంటే ఎంత కావాలి?
ల్యాండ్ ఉంటుంది సార్. ల్యాండ్ రైతులే కదా, రైతులే ఎవరైనా ముందుకు వచ్చి పెట్టాలి సార్.
ఎంత కావాలి ల్యాండ్?
ల్యాండ్ రిక్వైర్మెంట్ లేదు సార్. మనకి ఇండస్ట్రీ రిక్వైర్మెంట్ ఏంటంటే సార్ 5.
రెండు స్థాయి సంఘ సమావేశాలు జరిగినాయి. ఒకటేమో వ్యవసాయము, మన చైర్పర్సన్ దానికి మా vice chairman Raita Yadav and deputy CEO Raita Yadav ఆధ్వర్యం జరిగింది వ్యవసాయం గురించి. అట్లాగే ఇక్కడ మరి మా సిఇఓ కానీ నేను కానీ మా గౌరవ జడ్పీటీసీ రూరల్ సుమలత గోపాల్ రెడ్డి కానీ మా కోఆప్షన్ సభ్యులు మోయిజు కానీ ఇక్కడ గ్రామీణాభివృద్ధి గురించి కూడా సమావేశం జరిగింది. దానికి సంబంధించిన హయ్యర్ ఆఫీసర్స్ అంతా వచ్చారు. మా జడ్పీటీసీ గౌరవ జడ్పీటీసీ సభ్యులు కానీ నేను కానీ అడిగిన ప్రశ్నలకు వాళ్ళు సమాధానాలు కూడా చెప్పడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఈరోజు గ్రామీణాభివృద్ధి మెయిన్ ఇది. ఎందుకంటే గ్రామాలు గతంలో మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం, పల్లె సీమలే దేశానికి పట్టుకొమ్మలాగా, పల్లెలు బాగుంటేనే రాష్ట్రం దేశం బాగుపడుతుంది. కాబట్టి మరి పల్లెల్లో వాళ్ళకు ఏదైతే మినిమం కనీస వసతులు కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఈ దాన్ని అధికారులు కానీ మేము కానీ కలిసి ఫుల్ఫిల్ చేయాలని చెప్తూ, మరి గ్రామాల్లో వచ్చేది వర్షాకాలం కాబట్టి నేను కూడా డిపిఓ వాళ్ళకు సూచించడం జరిగింది. ఎప్పుడైతే రెయిన్ స్టార్ట్ అవుతుందో గతంలో కలరా ఎఫెక్ట్ అవుతుండే, ఏదైతే గత ప్రభుత్వం పల్లె ప్రగతి తీసుకున్నదో పల్లెలన్నీ నీట్గా స్వర్గంగా తలపించేలాగా నీట్గా తయారైనాయి. అక్కడ డ్రైనేజెసే కానీ, సీసీ రోడ్సే కానీ, డంపింగ్ యార్డ్సే కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ చాలా మటుకు పల్లెలు బాగా అయినాయి. కాబట్టి ఆ కలరా కూడా మటుమాయమైపోయింది. ఇప్పుడు కూడా దాన్ని ఈ ప్రభుత్వం కంటిన్యూ చేయాలని చెప్తూ, మరి ఏదైతే రెయిన్ సీజన్ స్టార్ట్ అవుతుందో గతంలో లాగానే స్పెషల్ శానిటైజర్ డ్రైవ్ అని చెప్పేసి ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా ఒక వారం రోజులు చేయాలని డిపిఓ వారికి ప్రభుత్వానికి కూడా నివేదించడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైతే వర్షాలు పడితే చిన్న చిన్న గుంతలు ఉంటాయో వాటి పూడ్చడం కానీ, పాత ఇనుప సామాను అటువంటి కానీ, టైర్లు అటువంటి కానీ, వర్షం నీళ్ళు నిలిచి అటువంటివి తీసేస్తే అవి ఉంటే ఏమవుతాయంటే అక్కడ దోమలు వచ్చి ఈ కలరా ఇటువంటి సీజనల్ వ్యాధులు ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి అవి క్లియర్ చేయడానికి స్పెషల్ శానిటైజర్ డ్రైవ్ పెడితే దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ అవుతాం, ఇటువంటి సూచించడం జరిగింది. అట్లాగే ఆర్టీసీకి కూడా ఈ లాభాపేక్ష లేని సంస్థ కాబట్టి మనము ఏదైతే ప్రజలకు క్షేమం కోరే సంస్థ కాబట్టి మీరు ప్రజలకు కన్వీనియంట్గా అందుబాటులో మీరు బస్సెస్ కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా మరి స్కూల్స్ రీఓపెనింగ్ అవుతుంది, ఆఫీసర్స్ కానీ పిల్లలకు కానీ అందుబాటులో ఉండేటట్టు మారుమూల ప్రాంతాల నుంచి కూడా బస్సెస్ నడపాలని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ఎండోమెంట్ సంస్థ కూడా ఎండోమెంట్ మరి మన జిల్లాలో ఎంత ఉంది ఎండోమెంట్ ల్యాండ్, ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాల్లో టెంపుల్స్ ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఆక్యుపై అయింది, ఆ డీటెయిల్ రిపోర్ట్ నాకు వారం రోజుల్లో సబ్మిట్ చేయడం అని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఇట్లా ప్రతిదీ అటు పౌర సరఫరా కానీ ప్రతిదీ డీటెయిల్గా ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది. మరి ఈరోజు చాలా మటుకు ఇవన్నీ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ మధ్యాహ్నం విద్యా వైద్యం ఉంటుంది, అటు సాంఘిక సంక్షేమం ఉంటుంది. కాబట్టి ఈరోజు రేపు ఈ స్టాండింగ్ కమిటీ మీటింగ్స్ లాస్ట్ మాది కాబట్టి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇక మాకైతే మా బాడీకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే మా 5 ఇయర్స్ టర్మ్లో 2 ఇయర్స్ కరోనా వచ్చింది, అయినా 3 ఇయర్స్లో ఫండ్స్ లేకున్నా మేము చాలా మటుకు గ్రామాల్లో మరి సీసీ రోడ్లు కానీ డ్రైనేజెస్ కానీ ఇటువంటి దానికి టోటల్ ఎస్ఎఫ్సి కానీ 15th finance కానీ ఒక 27 క్రోర్స్ మా జడ్పీటీసీ ద్వారా కూడా అక్కడ గ్రామాల్లో అభివృద్ధి చేయడం జరిగింది. అట్లాగే మేము సిస్టమేటిక్ ఈ మీటింగ్స్ పెట్టుకోవడం వల్ల మాకు సెంట్రల్ గవర్నమెంట్ 2020 మేము వచ్చిన తర్వాత దీన్ దయాళ్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఒక 50 లక్షలు గిఫ్ట్ మనీ వస్తే దాంతో ఒక 15 మడిగలు కూడా కట్టియడం జరిగింది. ఇలా మాకు 3 lakhs rent కూడా వస్తుంది. ఈ అడ్మినిస్ట్రేషన్గా జడ్పీకి ఇవి ఖర్చులు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మాదేంటంటే బ్రాడ్వేగా మేము ఆలోచిస్తాం. మా పీరియడ్లో మేము ఏం చేసినాం, మా పీరియడ్కి ఒక మార్క్ ఉండాలని చెప్పేసి ఇటువంటివి చేస్తున్నాం. భవిష్యత్తులో వచ్చేవారు కూడా పోయిన పీరియడ్లో ఆ బాడీ ఇంత చేసిందని మరి అది కూడా అప్రిషియేట్ చేస్తారు. కాబట్టి అందుకే మేము నిస్వార్థంగా జడ్పీని ఎంత సేవ చేయాలని చేస్తున్నాం. అట్లాగే బిల్డింగ్ పర్మిషన్ కూడా పెట్టినాం. బిల్డింగ్ పర్మిషన్ కూడా ఫైనాన్స్లో ఆగింది. అసలు అప్పుడు ఫైనాన్స్ మనకు జీవో వచ్చి ఉండుంటే ఇదివరకు బిల్డింగ్ కూడా అయిపోయేది. ఎందుకంటే ఎవరు వచ్చినా ఏదొచ్చినా బిల్డింగ్ మస్ట్. వర్షాకాలం అయితే ఊరుస్తూ ఉన్నది మొత్తం. మన వర్షాకాలం పోయిన వర్షాకాలం ఒక పైకప్పు వచ్చి నా మీదే పడ్డది. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఏదున్నా, ఏ గవర్నమెంట్ అని ఉండని, ఎవరన్నా ఉండని, ప్రజల సౌకర్యార్థమే. ఇది కూడా మరి జిల్లాలో జడ్పీ అంటే స్టేట్లో అసెంబ్లీ ఎత్తాను, జిల్లాలో మినీ అసెంబ్లీ కాబట్టి మరి ఖచ్చితంగా మా వాంట్స్, మా కోరికలు ఏమున్నాయో, మా బిల్డింగ్ కూడా మరి ఇప్పటి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు కానీ, సంబంధించిన పంచాయతీరాజ్ మంత్రి గారు కానీ, మేము ప్రెస్ పరంగా కానీ, మీడియా పరంగా కానీ మీ దృష్టికి తెస్తూ ఉన్నాం. ఫైనాన్స్లో ఉంది, ఖచ్చితంగా ఇమ్మీడియట్గా మాకు మేము జూలై 5th లోపే మాకు జీవో ఇప్పించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ముగిస్తున్నాము.